ప్రభువునామమున శుభములు. నేటి వేదవాక్యము: నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. 91వ సంకీర్తన 10వ చరణము. ప్రార్థింతుము. మహోన్నతుడా, మీ ఘననామానికి వందనాలు. మా బ్రతుకులలో మీరిచ్చిన ఈ నూతన దినమును బట్టి వందనాలు తండ్రి. అయ్యా, తుఫాను ప్రభావంతో మా రాష్ట్రమంతా తల్లడిల్లిపోతూ ఉంది. నీ ఆదరణ, నీ కాపుదల, నీ సంరక్షణ అనుగ్రహిస్తూ నడిపిస్తూ ఉన్నందుకు వందనాలు. ఇంకా నువ్వు నీ క్షేమమును దయచేయండి దేవా. ఈ దినం వారు చేస్తున్నటువంటి పనుబాటలలో నీ క్షేమమును దయచేయండి. నూతనముగా తలపెట్టిన కార్యములను నెరవేర్చండి. జన్మదినం కానీ వివాహ దినం కానీ జరుపుకుంటూ ఉంటే ఆ దీవెనలను వారికి దయచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకు ఆరోగ్యమును దయచేయండి. దిన దీవెన ఆశీర్వాదంతో నింపమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని దీవెన మీకు తోడైయుండును గాక. ఆమెన్.